రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ఏ విధంగా ఉంది?
ఏ బేకారు ఉంది సార్, బేకారు ఉంది సార్, బేకారు ఉన్నది.
బేకార్ ఉందా? ఎందుకు?
ఇక్కడ సార్ మా మాకు పింఛన్ టైంకి ఇస్తలేడు, చేస్తలేడు. పింఛన్ పెంచిండు కానీ ఇప్పటికే పద్దెనిమిది నెలలు అవుతుంది, పింఛన్ పెరుగుతలేదు. ఏం రెండు వేలు వస్తున్నాయి పింఛని.
రెండు వేలు అయినా వస్తున్నాయా? ఓకే, నాలుగు వేలు ఇస్తాను చెప్పిండు కదా
ఆరు వేలు ఆరు వేలు ఆరు వేలు అని చెప్పి నన్ను పాతే పాతే వస్తున్నాయి అంతే.
వికలాంగులకు ఆరు వేలు.
టైంకి వస్తలేవు, అవి కూడా టైంకి వస్తలేవు.
ఓకే,
మన సిటీ బస్సులో మాకు హ్యాండిక్యాప్లకు రిజర్వేషన్ లేనే లేదు. బస్సు బస్సులో ఫుల్ పబ్లిక్ ఉంది, ఆడోళ్ళు మొత్తం మొత్తం ఆడోళ్ళు వస్తారు పబ్లిక్ మొత్తం.
ఇప్పుడు ఇప్పుడు లేదా?
డబుల్ బెడ్రూమ్ ఇస్తలేరు హ్యాండిక్యాప్లకు, ఇంకేం సౌకర్యం లేదు సార్ మాకు.
సో ఆరు వేలు వస్తాయని కాంగ్రెస్ కొట్టేసిరా మీరు?
అవును సార్, అన్నడాన్ని కాంగ్రెస్ వేస్తే ఇప్పటికి పద్దెనిమిది నెలలు అవుతుంది, ఇప్పటికే పత్తలేవు. పాత పెన్షన్ వస్తుంది, పాత పెన్షన్ అవి కూడా టైంకి వస్తలేవు, టైంకి వస్తలేవు.
పైసలు లేవంటుండగా రేవంత్ రెడ్డి, ఖజానా లేదంటుండు.
లేదంటే ఫస్ట్ చూడాలి కదా సార్, మాకు హ్యాండిక్యాప్లకు కొంచెం టైంకి ఇవ్వాలి, కొంచెం హ్యాండిక్యాప్లకు ముందు ముందు చూడాలి సార్ మాకు హ్యాండిక్యాప్లకు, గరీబులకు గరీబులకు దయచేసి మాకు హ్యాండిక్యాప్లకు పింఛని పెంచమని చెప్పండి sir please. Revanth Reddy sir sir మాకు హ్యాండిక్యాప్ల పింఛని టైంకి రావాలంట సార్. పింఛన్ టైంకి ఇవాళ కొత్త పింఛన్ రావాలి సార్ మాకు, అది ఒక్కటి చూడండి సార్.
నమస్తే పెద్ద మనిషి.
నమస్తే.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఆరు గ్యారంటీలో కొన్ని అమలు అవుతున్నాయి, ఫ్రీ బస్సు, ఫ్రీ కరెంట్ ఇవన్నీ అమలు అవుతున్నాయి. సో రైతులకు రుణమాఫీ కూడా దాదాపు ఇరవై వేల కోట్లు ఇచ్చిండు రేవంత్ రెడ్డి. సో ఎట్లుంది రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వ పాలన ఎట్లుంది?
కాంగ్రెస్ ప్రభుత్వం పాలన ప్రజలకైతే బాగుంది. ఈ లేడీస్లకు వాళ్ళకు వీళ్ళకు పోయేటోళ్ళకు, ఈ ఇది పని చేసుకునేటోళ్ళకు, దందా చేసుకునేటోళ్ళకు వాళ్ళకు చాలా కష్టం ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏది ఇప్పుడు రియల్ ఎస్టేట్ లేదు, ఇప్పుడు బయట ఏది కంపెనీలు వర్క్ లేదు, ఏది లేదు. కూలి చేసుకునేటోళ్ళకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక జర కూలి చేసుకునే వాళ్ళకి చాలా ఇబ్బంది అవుతుంది. ఇది ప్రజలకైతే ఇప్పుడు రైతులకు, వీళ్ళకు, ఈ లేడీస్లకు, వాళ్ళకు వీళ్ళకు పోయేటందుకు సౌకర్యం మంచిగా చేసిండు. అంతేగాని చాలా మట్టుకు నాకు తెలిసినంత వరకు పేదలకైతే చాలా కష్టం ఉంది అబ్బా. అది పేదలకు చాలా రోజు కూలి చేసుకునేటోళ్ళకి చాలా కష్టం ఉంది.
పేదలకు.
ఒక రోజు ఉంటే ఒక రోజు దొరుకుతలేదు కూలి పని, చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ప్రజలను పట్టించుకుంటలేరు. ఇంకా ఇంకోటి అంటే రోజు ఈ ఆటోలు నడిపించేటోళ్ళకు వాళ్ళకు వీళ్ళకు జర చాలా ఇబ్బందిగా ఉంది. ఈ ఆటోలకైతే మరీ ఘోరంగా ఉంది. వాళ్ళు ఫైనాన్స్ కట్టుకోక, తీసిన కాడ అప్పులు కట్టుకోక అన్నీ కొంతమంది ఈ కీసర్ల మండలంలోనే చాలా మట్టుకు ఇది ఆటోలు చాలా ఫైనాన్స్ వాళ్ళు గుంజుకపోయారు. ఒక పది ఇరవై ఆటోల దాకా తెచ్చుకున్న ఏదో బతుకుతామని తెచ్చుకున్నారు. కానీ ఇప్పుడు ఈ ఫ్రీ బస్సు వల్ల చాలా మంది ఆటోలు గీటోలు అన్నీ ఇడిచిపెట్టుకుని ఆ కూలి పని ఈ కూలి పనికి పోతున్నారు.
ఓకే. గతంలో బీఆర్ఎస్ ఎట్లుండే? బీఆర్ఎస్ ప్రభుత్వం ఎట్లుండే?
బీఆర్ఎస్ ప్రభుత్వంలో జర మంచిగానే ఉండే, అందరూ జర పని గిని అంతా మంచిగా సెట్ అయ్యారు, మంచిగానే చేసిండు.
సెట్ అయిపోయారు అందరూ.
ఈ కరెంటు ఫ్రీ లేకుండా, ఇక ఇది లేకుండా, బస్సు ఫ్రీ లేకుండా ఏదో మట్టుకు నడిపించుకొచ్చిండు. కానీ ఈ కాంగ్రెస్ వచ్చినాక చాలా పేదలకైతే చాలా రోజు కూలి పనిలోకి చాలా ఇబ్బంది అవుతుంది.
నమస్తే అమ్మా.
నమస్తే అండి.
రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది? మంచిగా ఉందా కాంగ్రెస్ ప్రభుత్వం?
మంచిగానే ఉంది.
మీకు మహిళలకు free bus, free current కూడా వస్తుందా?
Free bus వస్తుంది.
మీకు ఏమైనా భూమి ఉందా?
లేదు
వ్యవసాయ భూమి. Okay.
లేదు,
So free current, free బస్సుగా ఫ్రీ బస్సులో తిరుగుతున్నారు.
అంతే.
మంచిగా ఉందంటారా కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు?
మంచిగానే ఉంది. అంతే.
రేవంత్ రెడ్డి పరిపాలన ఏ విధంగా ఉంది?
ఇంక నాకు తెలియదండి, నాకు చదువుకోలేదు, నాకు చదువుకోలే, నాకు తెలియదు.
మళ్ళీ ఎవరికి వేస్తావు ఓటు నువ్వు?
ఎవరికి వేస్తామంటే ఇక ఎవరికి వేస్తామో అప్పటికి ఎవరు చెప్తే వాళ్ళకి వేస్తాం.
అంటే ఇప్పుడు గవర్నమెంట్ పథకాలు ఇస్తుంది కదా, గవర్నమెంట్ కేరా?
వేయాలి మరి, ఎవరు మంచి చేస్తే వాళ్ళకి వేయాలి, అంతే కదా, అంతే కదా మరి.
ఇప్పుడు మంచి ఇప్పుడు మంచి ఎవరు చేస్తారంటావు మళ్ళా?
మంచి ఇప్పుడు ఫ్రీ బస్సులు అయితే ఆయనే పెట్టిండుగా, నాకు ఈ చెక్కలు అన్నీ పడుతున్నాయా?
ఎవరు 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 ఎవరు
రేవంత్ రెడ్డి పెట్టిండుగా మరి.
మళ్ళీ రేవంత్ రెడ్డికి వేస్తావు ఓటు.
అవును, అంతే అంతే అండి.
సరే, Hi bro.
Hi bro.
రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉంది కదా, పరిపాలన ఏ విధంగా ఉంది
లాస్ట్ టైం అంటే ప్రస్తుతం జరిగేదా?
ప్రస్తుతం?
ప్రస్తుతం అయితే మార్కెట్ డల్గా ఉంది అన్న,
డల్లుగా ఉంది. ఎందుకు డల్లుగా ఉంది అంటే ఏం చెప్తావు?
డల్ ఫైనాన్షియల్గా
రియల్ ఎస్టేట్ లేదా?
రియల్ ఎస్టేట్ లేదు.
హైదరాబాద్కి వెళ్ళి
హైదరాబాద్కి real estate development, real estate down అయిపోయింది,
అమ్మడం కొనడం కట్టడం ఇవన్నీ ఏం లేదా?
చాలా కష్టం అయిపోయింది అమ్మడం కొనడమే కానీ.
మార్కెట్లో లొకే ఇది లేవనుకుంటా రొటేషన్ డబ్బులు.
మార్కెట్లో మనీ లేదు కదా అన్న, కంపల్సరీ మనీ ఉంటే అన్నీ మనకు డెవలప్మెంట్ ఉంటుంది.
ఓకే, మీరు
రియల్ ఎస్టేట్ ఉంటే రియల్ ఎస్టేట్ మెయిన్ స్టేట్ని స్టేటు నడవాలంటే ఫస్ట్ రియల్ ఎస్టేట్ మంచిగా ఉండాలన్న. రియల్ ఎస్టేట్ మార్కెటింగ్ ఉంటే మనకు పైసలు తిరుగుతాయి.
ఓకే, రియల్ ఎస్టేట్ వైన్స్ రెండు బాగా నడవాలంటావా?
అవును, వైన్స్ నేను నడవాలని చెప్పట్లేదు అన్న, రియల్ ఎస్టేట్ దందా నడవాలన్న, దందా నడిస్తేనే కదా పైసలు.
ఓకే, అంటే వైన్ ఓకే, అంటే ప్రభుత్వ ప్రభు లేలే ప్రభుత్వానికి అదే కదా ఖజానా.
మన తెలంగాణ తాగుబోతులు ఎక్కువ ఉండాలని మేము ఓడు మాత్రం కోరుకోరు కదా.
ఖజానా మామూలుగా రియల్ ఎస్టేట్ కంటే ఎక్కువ ఇదే కదా, మద్యం షాప్లే కదా అని అడుగుతున్నా.
వైన్సులు బంద్ చేయాలన్న, పైసలు మస్తుగా వస్తాయి. వైన్సులు బంద్ చేస్తే కూరగాయల కన్నా రైతుల కన్నా డబ్బులు పెరుగుతాయి.
ఏం చేస్తారు మీరు?
నేను డ్యూటీ చేసి
జాబ్ చేస్తారు. మీరు ముగ్గురు జాబేనా? కాలేజ్ జాబ్ చేస్తున్నా కూడా మార్కెట్ అయితే డౌన్ ఉందంట.
అవును అంతే అన్న. ఇంతకుముందుకు టూ ఇయర్స్ బ్యాక్ ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే మాకు చాలా మటుకు అర్థమవుతుంది అన్న.
ఓకే, జాబ్ చేసుకుంటా కొన్ని బిజినెస్లు ఈ రియల్ ఎస్టేట్ కూడా చేస్తారా మీరు?
లేదన్నా ఓన్లీ జాబ్.
కాకపోతే మార్కెట్లో మాత్రం బాగాలేదు, మనీ రొటేషన్లో లేదు, మార్కెట్ డౌన్ ఉంది.
అవును, పైసలు ఎక్కడికి వెళ్ళి వస్తలేవు అన్న.
అది అది ముచ్చట.
ఓకే, సో గతంలో బీఆర్ఎస్ పాలన ఏ విధంగా ఉండే?
బీఆర్ఎస్ పాలన చాలా బాగుండే అన్న. రియల్ ఎస్టేట్ మంచిగా నడుస్తుండే, మార్కెట్లో పైసలు ఉంటుండే. ఇంకోటి ఎక్కడున్నా కన్స్ట్రక్షన్స్ అన్నీ నడుస్తుండే, డెవలప్మెంట్ ఉంటుండే. ఇప్పుడు ఏంటంటే డెవలప్మెంట్ మొత్తం పడిపోయింది అన్న. డెవలప్మెంట్ ఏదైనా కన్స్ట్రక్షన్స్ మొదలు పెట్టాలన్నా ఇట్లా ఈ హైడ్రా దిక్- ఇచ్చిన షాక్ దిక్కెళ్ళి ప్రతి ఒక్కరు భయపడుతున్నారు. మేము కట్టే కన్స్ట్రక్షన్ అది లీగల్ ఉన్నదా ఇల్లీగల్ ఉన్నదా అనేది ప్రతిదీ వెనక ముందు తెలియకుండా కొన్నారు. ఇప్పుడు కొనాలి అంటే ఆలోచించేది, పెట్టుబడి పెడుతున్నారు.
పార్టీ ప్రభుత్వ పాలన ఎట్లుంది?
మంచిగానే ఉంది.
మంచిగా ఉందా? మీకు ఫ్రీ బస్సులో తిరుగుతున్నారు మహిళలకి
ఆ, మంచిగానే ఉంది. మాకు చాలా బెస్ట్ చేసిండు.
డబ్బులు ఆదా అవుతున్నాయా?
ఆ, కానీ రెండు వేల ఐదు వందలు ఇస్తా అని అది ఇయ్యలే కదా, ఇస్తలేరు కదా సారు.
దాని మీద ఉన్నట్టు మీరంతా చాలా మంది అదే చెప్తున్నారు.
ఉమ్.
ఇప్పుడు ఫ్రీ కరెంట్ వస్తుందమ్మా మీకు?
మేము రెంట్కే సార్.
రెంట్కేనా? ఓకే, ఉట్టి ఉచిత బస్సు ఒకటి వస్తుంది.
ఆ, మాకు సొంత ఇల్లులు లేవు, ప్లాట్లు లేవు, ఏం లేదు.
ఓకే,
కిరాయిలు కట్టుకొని ఉంటున్నాం.
మీ ఆయన ఏం చేస్తాడమ్మా?
కూలి పని చేస్తాం.
కూలి పని. కూలి ఉంటుందా మీ ఆయనకి? పని ఉంటుందా?
ఒక రోజు ఉంటుంది, ఒక రోజు ఉండదు.
ఓకే, అంటే ఈ మధ్య అట్లా అయిందా, ఎప్పుడు అట్లనే ఉంటుండేనా?
ఈ మధ్యనే అంతే.
అంతేనా? గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎట్లుండే?
మంచిగానే ఉండే కొంచెం. ఇప్పుడు పనులు ఉంటలేవు ఎక్కువ, ఇంటికనే ఉంటున్నాం ఖాళీగా. కానీ ఫ్రీ బస్ వేసి మాకు ఆడోళ్ళకి ఒక్కరికి మేలు చేసింది సార్.
ఫ్రీ బస్సులో తిరుగుతున్నావా?
ఉమ్. పనికి వెళ్తున్నాం ఇళ్ళలో.
ఓకే, రష్ ఉందంటారు, ఫ్రీ బస్సు బాగా రద్దు ఉందంటారు, ఉంటుందా? రద్దు ఉంటుందా?
రద్దేం లేదు, మాకు కష్టం చేసుకునేటోళ్ళకి, ఇంట్లో పనికి పోసేటోళ్ళకి మాకు బస్సు బాగా ఇది చేసింది.
హెల్ప్ అవుతుంది.
వెళ్తుంది,
ఓ వందనో యాభై మిగులుతున్నాయి ఖర్చు కాకుండా, చుట్టాలింటికి పోయినప్పుడు, అమ్మగారింటికి పోయినప్పుడు.
మిగులుతుంది. అవును, ఆ, మిగులుతుంది.
ఓ ఎన్నికలు వస్తే ఏ పార్టీకి వేస్తావమ్మా ఓటు?
చేయి గుర్తుకే.
చే కాంగ్రెస్కి వేస్తావు.
ఆ, ఆ.
ఓకే, సరే అమ్మా. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు ఏ విధంగా ఉంది? గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ పనితీరు బాగుందా, కాంగ్రెస్ ప్రభుత్వ పనితీరు బాగుందా?
కాంగ్రెస్ ప్రభుత్వం పనితీరు బాగున్నది. కాకపోతే కొంచెం మానసికంగా కొంచెం రియల్ ఎస్టేట్ కానీ అభివృద్ధి అవ్వట్లేదు, పుంజుకోలేదు.
రియల్ ఎస్టేట్ ఇంకా పుంజుకోలేదా?
కాబట్టి దాని విషయంలో చాలా వెనుకబడి
అంటే దాదాపు సంవత్సరం నుంచి రియల్ ఎస్టేట్ హైడ్రా వల్ల డౌన్ఫాల్ అయిందా అంటున్నారు, ఇంకా పుంజుకోలేదా?
డౌన్ చాలా చాలా డెవలప్ మొత్తం డెవలప్మెంట్ అనేది లేకుండా అయింది, పుంజుకోకుండా ఉన్నది. కాబట్టి దానికి ఏంది అసలు ఎ- ఎక్కడున్న పరిస్థితి అని ఆలోచించి ముందుకు పోవాలని ఆలోచన.
అంతే. సో గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వ పనితీరు ఏ విధంగా ఉండేనా?
చాలా బాగున్నది. ఇంత మొదలు కూడా రియల్ ఎస్టేట్ కానీ మన మామూలు మధ్యతరగతి కుటుంబాలు, అరే ఇలా ఒక వంద గజాలు అమ్ముకుంటే మా బిడ్డ పెళ్లి చేయగలుగుతాము, లేకుండా మా కొడుకు పెళ్లి చేయగలుగుతాము, ఇల్లు కట్టుకోగలం అనుకొని అమ్ముకొని కట్టుకోగలే పరిస్థితి ఉండే. ఇప్పుడు చూస్తే మాత్రం ఏది లేకపోతున్నది, ఆ పరిస్థితి లేదు.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదనా? అమ్ముదామంటే కొనేంత పరిస్థితి,
కొన్నదానికి లేదు. కొంటాము అంటోళ్ళు కూడా ఎవరు లేరు.
కొంటామంటోళ్ళు కూడా కొంటాము కట్
కొంటాము అంటోళ్ళు కూడా ఎవరు రారు. మేము కట్టుకుంటాము అని అంటోళ్ళు కూడా ఇప్పుడు ముందుకు రాలేకపోతారు.
కట్టుకుంటున్నారు కానీ బాగానే కన్స్ట్రక్షన్ వర్క్లు నడుస్తున్నాయిగా.
కన్స్ట్రక్షన్ కన్స్ట్రక్షన్లో అంత అభివృద్ధిగా ఎవరు ముందుకు వచ్చి చేద్దాము అన్న ఆలోచన లేదు.
ఆ పరిస్థితి ఉన్నది. కాబట్టి దాని మీద ఒకసారి మంచి ప్రభుత్వము ఉన్నందుకు ఇంకా నాలుగు సంవత్సరాలు ఉన్నది కాబట్టి దానికి ఎక్కడ మనం బ్రేక్ అవుతున్నామో ఆ బ్రేక్లో మనం చూసుకొని ఆలోచించి ముందుకు పోతే బాగుంటుంది అని ఆలోచన.
ఓకే, కేసీఆర్ ఆయన విచారణ కూడా హాజరయ్యండి ఈరోజు.
ఓకే.
ఆ, గతంలో కాళేశ్వరంలో అవకతవకలు అయినాయని చెప్పి కూడా విన్నాం. ఎట్లుంటుంది అంటారా అన్న?
భవిష్యత్తులో మంచిగా అభివృద్ధి చేస్తే దాంట్లో అవకతవకలు తలగకపోతే బాగుంటుంది. అవకతవకలు ఉన్నాయంటే రేపు పొద్దున ప్రభుత్వం కూడా పడిపోయే ఛాన్స్ ఉంది, మళ్ళీ ముందుకు రానికి ఛాన్స్ ఉంది.
గతంలో బీఆర్ఎస్ ఏమైనా అవకతవకలు జరిగినాయి అంటారా అట్లా?
కంపల్సరీ జరిగింది, అది జరిగినాయి.
ఆ.
కేసీఆర్ సారు ఉన్న పక్కన ఉన్న వాళ్ళు అవకతవకలు జరగచ్చు కాబట్టి దాన్ని అప్పుడు ఇప్పుడు తెలుసుకొని ముందుకు రావాలని ఆలోచన ఉంది.
Okay, thank you.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.